చేరుట ఏమవుతుంది? ఫస్ట్ వన్ ఆదేశము, సెకండ్ వన్ ఆగమము, థర్డ్ వన్ వైకల్పికము, ఫోర్త్ వన్ ఏకాదేశము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా ఫాస్ట్గా. Second one is the right answer. మిత్రుని వలె ఒక అక్షరం వచ్చి చేరుటని మనము ఆగమం అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, నిత్యము, నిషేధము, వైకల్పికము, అన్యవిధం గల భాగాలని ఏమంటారు? ఇప్పుడే చెప్పా. సో ఫస్ట్ వన్ విభాష, సెకండ్ వన్ ఏకాదేశం, థర్డ్ వన్ నిత్యము, ఫోర్త్ వన్ బహుళము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. బాహుళ బహుళం అండి, ఇప్పుడే చెప్పాగా. సో నెక్స్ట్ క్వశ్చన్, సంధి ఒకసారి జరుగుట మరొకసారి జరగకపోవుట. ఫస్ట్ వన్ వైకల్పికం, సెకండ్ వన్ నిత్యం, థర్డ్ వన్ ఆదేశం, ఫోర్త్ వన్ ఏకాదేశం. ఏమవుతుంది? First one is the right answer. Very good. So సంధి ఒకసారి జరుగుట మరొకసారి జరగకపోవడాన్ని వైకల్పికం అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, ద్విరుక్తపము యొక్క పరరూపం ఏది? ఫస్ట్ వన్ ద్విత్వము, సెకండ్ వన్ ఏకాదేశము, థర్డ్ వన్ సంశ్లేషము, ఫోర్త్ వన్ ఆమ్రేడితము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. ద్విరుక్తపు యొక్క పరరూపము ద్విరుక్తాన్నే మనము ఆమ్రేడితం అని కూడా అంటారు. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మిగతావన్నీ నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో నెక్స్ట్ క్వశ్చన్, శత్రువు వలె ఒక అక్షరం వచ్చి చేరుట ఏమవుతుంది? ఫాస్ట్గా ఆన్సర్ చేసేయండి. ఫస్ట్ వన్ ఆగమము, సెకండ్ వన్ ఆదేశము, థర్డ్ వన్ ఏకాదేశము, ఫోర్త్ వన్ నిత్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి అమ్మా. మీకు క్లాసెస్ కూడా ఏపీకి వేరేగా, తెలంగాణకి వేరేగా, ఈ విధంగా సందులు కూడా మీకు టెక్స్ట్ బుక్స్ నుంచి చేయమంటే ఒక వీడియో చేస్తాను. సో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. అలాగే ఎక్స్ప్లెయిన్ నచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా మేడం గారు ఎక్స్ప్లెనేషన్ బాగుంది, మీరు కంటిన్యూ చేయండి అని చెప్పాలి. సో మనకి శత్రువులే ఒక అక్షరం వచ్చి చేరడాన్ని ఏమని చెప్పాను నేను మరి? సెకండ్ వన్ ఆదేశం అండి, ఆదేశం. సో నెక్స్ట్ క్వశ్చన్, ధీరురాలు ఇందులో సంధి కార్యం ఏది? ఫస్ట్ వన్ ఏకాదేశం, సెకండ్ వన్ ఆదేశం, థర్డ్ వన్ నిత్యం, ఫోర్త్ వన్ ఆగమము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer. ఆగమము, ధీరు ప్లస్ ఆలు, ధీరురాలు. సో సంధి కార్యం వచ్చేసి మనకి ఆగమము, నేను ఆల్రెడీ చెప్పాను వివరించి కూడా. సో నెక్స్ట్ క్వశ్చన్, సంధి జరుగుతున్నప్పుడు మొదటి పదంలోని చివరి హల్లు రెండవ పదంలోని మొదటి హల్లు చేరుట. ఫస్ట్ వన్ ద్విత్వం, సెకండ్ వన్ సంయుక్త, థర్డ్ వన్ ఆమ్రేడితం, ఫోర్త్ వన్ సంశ్లేషం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, సంశ్లేషం already చెప్పాగా. So మధ్యలో ఎవరైనా సరే లైవ్లో ఎంటర్ అయితే మాత్రం మళ్ళీ ఫస్ట్ నుంచి చూడండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఆదేశ సందులు ఏవి? సో ఎక్కడికి వచ్చేసరికి మళ్ళీ మనకి కొంచెం మారుతుంది. సో ఫస్ట్ వన్ ఎనాదేశము, సెకండ్ వన్ దుగాగమ సంధి, థర్డ్ వన్ సవర్ణ దీర్ఘ సంధి, ఫోర్త్ వన్ వృద్ధి సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer అండి. ఎణాదేశ సంధిని మనము ఆదేశ సంధి అని అంటాము. అలాగే సంస్కృతంలో నెక్స్ట్ క్వశ్చన్, సంస్కృతంలో ఏకాదేశ సంధులు ఏవి? ఫస్ట్ వన్ సవర్ణ దీర్ఘ, సెకండ్ వన్ గుణ సంధి, థర్డ్ వన్ వృద్ధి సంధి, ఫోర్త్ వన్ పై వన్. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. సంస్కృతంలో ఏకాదేశ సంధులు ఏంటేంటి? సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి, ఈ మూడు కూడా మనకి ఏకాదేశ సంధులు. కానీ ఇక్కడ ఆదేశ సంధులకి యణాదేశ సంధి మాత్రమే సంస్కృత సంధుల్లో ఆదేశ సంధి, మిగతా సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి ఇవన్నీ కూడా ఏకాదేశ సంధులు. అలాగే ఆదేశ సంధుల్లో ఇంకేంటేంటి వస్తాయి? ద్విరుక్త టకార సంధి, సరళాదేశ సంధి, గసడ దవాదేశ సంధి, అలాగే పుంప్వాదేశ సంధి, ఇవి కూడా మనకి ఆదేశ సంధుల క్రిందకి వస్తాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుందాం. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, తెలుగులో ఏకాదేశ సంధులు ఏవి? ఫస్ట్ వన్ అకార సంధి, సెకండ్ వన్ ఇకార సంధి, థర్డ్ వన్ వన్ మరియు టూ, ఫోర్త్ వన్ ఏవి కావు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. తెలుగులో వచ్చేసరికి ఏకాదేశ సంధులు అకార సంధి అలాగే ఇకార సంధి. ముందు మనము ఇక్కడ సంస్కృతంలో ఏకాదేశ సంధుల గురించి తెలుసుకున్నాము, కానీ ఇక్కడ మనకి తెలుగులో ఏకాదేశ సంధులు అకార సంధి, ఇకార సంధి. సో నెక్స్ట్ క్వశ్చన్, లతాంతమును విడదీయగా. ఫస్ట్ వన్ లత ప్లస్ అంతము, సెకండ్ వన్ లతి ప్లస్ అంతం, థర్డ్ వన్ లతా ప్లస్ అంతం, ఫోర్త్ వన్ లత్ ప్లస్ అంత ప్లస్ ము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేయండి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారా? ఫస్ట్ వన్ కాదండి, third one is the right answer. సవర్ణ దీర్ఘ సంధి. ఇది లతా ప్లస్ అంతము, లతాంతము. సవర్ణ దీర్ఘ సంధిలో ఏమేమి వస్తాయి? ఆ ప్లస్ ఆ అయినా రావచ్చు, ఆ ప్లస్ ఆ అయినా రావచ్చు, ఆ ప్లస్ ఆ అయినా రావచ్చు. సో ఏదైనా రావచ్చు. బట్ ఇక్కడ మనం లతాంతము విడదీయగా మాత్రం లతా ప్లస్ అంతము. సో ఇదే మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో హల్ సంధి ఏది? ఫస్ట్ వన్ జస్త్వ సంధి, సెకండ్ వన్ శ్చుత్వ సంధి, థర్డ్ వన్ అనునాసిక సంధి, ఫోర్త్ వన్ పై వన్ని. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer. హల్ సంధులు ఏంటేంటి? జస్వ సంధి, షుత్వ సంధి, అనునాసిక సంధి, ఈ మూడు కూడా మనకి హల్ సంధులే. So answer fourth one is the right answer. So next question, క్రింది వానిలో అచ్ సంధి ఏది? ఫస్ట్ వన్ సవర్ణ దీర్ఘ సంధి, సెకండ్ వన్ గుణ సంధి, థర్డ్ వన్ వృద్ధి సంధి, ఫోర్త్ వన్ పై వన్ని. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So fourth one is the right answer అండి. సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి మూడు కూడా మనకి అచ్చ సంధులే. అలాగే హల్ సంధులు జస్వ సంధి, షుత్వ సంధి, అనునాసిక సంధి. సో నెక్స్ట్ క్వశ్చన్, పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశం బగుట. ఫస్ట్ వన్ సంధి, సెకండ్ వన్ సమాసం, థర్డ్ వన్ తద్దితం, ఫోర్త్ వన్ శబ్ద పల్లవం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. పూర్వ పరస్వరంబులకు పరస్పరం ఏకాదేశం బగుటను సంధి అనబడు. సో ఇది మనకి కరెక్ట్ సూత్రం అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, పితృణం సంధి ఏంటి? ఫస్ట్ వన్ వృద్ధి సంధి, సెకండ్ వన్ యణాదేశ సంధి, థర్డ్ వన్ సవర్ణ దీర్ఘ సంధి, ఫోర్త్ వన్ గుణ సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer, సవర్ణ దీర్ఘ సంధి. పితృ ప్లస్ రుణం పితృణం. సో మనకి సవర్ణ దీర్ఘ సంధి. సో సవర్ణ దీర్ఘ సంధి అంటే ఏంటండి? ఆ ఈ ఊరులకు సవర్ణాలైన అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘం ఏకాదేశం బగుటను సవర్ణ దీర్ఘ సంధి అంటారు. సో మనకి ఆన్సర్ వచ్చేసరికి సవర్ణ దీర్ఘ సంధి is the right answer. So next question, మహర్షి విడదీయగా. ఫస్ట్ వన్ మహా ప్లస్ అర్షి, సెకండ్ వన్ మహా ప్లస్ ఋషి, థర్డ్ వన్ మహా ప్లస్ ఋషి, ఫోర్త్ వన్ మహర్ ప్లస్ షి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. మహా ప్లస్ ఋషి మహర్షి, ఆ ప్లస్ రు ఈక్వల్స్ టు అర్ వచ్చింది కాబట్టి మహర్షి అనేది గుణసంధి. గుణసంధి యొక్క సూత్రం ఏంటండి? అకారానికి ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏఓ ఆర్లు ఏకాదేశంగా వస్తాయి. కాబట్టి సంస్కృతంలో ఏఓ ఆర్లను ఏమంటారండి? గుణాలు అంటారు. సో మనకి మహా ప్లస్ ఋషి మహర్షి అనేది గుణసంధి అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, పిత్రార్జితం సంధి ఏంటి? ఫస్ట్ వన్ గుణ గుణసంధి, సెకండ్ వన్ సవర్ణ దీర్ఘ సంధి, థర్డ్ వన్ వృద్ధి సంధి, ఫోర్త్ వన్ యణాదేశ సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. పిత్రార్జితం, పితృ ప్లస్ ఆర్జితం పిత్రార్జితం అనేది మనకి యణాదేశ సంధి అవుతుంది. యణాదేశ సంధి సూత్రం ఏంటండి అసలు? ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు క్రమంగా యావారాలు ఆదేశంగా వస్తాయి. యావారాలను సంస్కృతంలో ఎన్నులు అంటారు. సో ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు క్రమంగా యావారాలు ఆదేశంగా వస్తాయి. సో దీన్ని మనము యణాదేశ సంధి అంటాము. సో ఇక్కడ పిత్రార్జితం వచ్చేసరికి పిత్ర ప్లస్ ఆర్జితం పిత్రార్జితం, పితృ ప్లస్ ఆర్జితం పిత్రార్జితం అవుతుంది. సో మనకి యణాదేశ సంధి అవుతుంది.
సో నెక్స్ట్ క్వశ్చన్, రుణార్ణం విడదీసి రాయగా. ఫస్ట్ ప్లస్ రుణ ప్లస్ రుణం, సెకండ్ వన్ రుణ ప్లస్ అర్ణం, థర్డ్ వన్ రు ప్లస్ అనార్ణం, ఫోర్త్ వన్ రుణ ప్లస్ ఆర్ణం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. రుణ ప్లస్ రుణం రుణార్ణం అవుతుంది. ఆ ప్లస్ రు ఆర్ అవుతుంది. వృద్ధి సంధి ఇది. వృద్ధి సంధి అంటే ఏంటి? అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారము, ఓ ఔలు పరమైతే ఔకారము, రు రూలు పరమైతే ఆర్లు ఏకాదేశంగా వస్తాయి. సో అకారానికి ఏ ఐలు పరమైతే ఐ ఐకారము, ఓ ఔలు పరమైతే ఔకారము, రు రూలు పరమైతే ఆర్లు ఏకాదేశంగా వస్తాయి. సో దీన్ని మనం వృద్ధి సంధి అంటారు. సో రుణ ప్లస్ రుణం is equal to రుణార్ణం అవుతుంది. ఐ ఔలను సంస్కృతంలో వృద్ధులు అంటారు. ఓకే, ఇక్కడికి ఇది క్లియర్. సో నెక్స్ట్ క్వశ్చన్, రుణార్ణం సంధి ఏది? ఆల్రెడీ నేను చెప్పేశాను వృద్ధి సంధి అని. So third one is the right answer. So మీరు కరెక్ట్గా ఆన్సర్ చేసేయండి, నేనే చెప్పేశాను మీకంటే ముందు. సో మనకి ఏమవుతుంది ఆన్సర్? వృద్ధి సంధి అవుతుంది. సో అంతేగా. సో నెక్స్ట్ క్వశ్చన్, అణ్వస్త్రం ఏ సంధి? ఫస్ట్ వన్ యణాదేశ సంధి, సెకండ్ వన్ వృద్ధి సంధి, థర్డ్ వన్ గుణ సంధి, ఫోర్త్ వన్ ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఆల్రెడీ చెప్పేస్తా దేని గురించి కూడా. సో యణాదేశ సంధి అవుతుందండి. అణు ప్లస్ అస్త్రం అణ్వస్త్రం. ఆల్రెడీ యణాదేశ సంధి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసా. అలాగే లైవ్లోకి ఎవరైనా ఇప్పుడు వస్తే మాత్రం స్టార్టింగ్లో చాలా ఎక్స్ప్లెనేషన్ చేశాను. సో మళ్ళీ వీడియోని ఫస్ట్ నుంచి లైవ్ అయిపోయాక ఎన్నిసార్లు అయినా చూసుకోవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, జగన్ నాటకం సంధిని విడదీసి రాయండి. ఫస్ట్ వన్ జగన్న ప్లస్ ఆటకం, సెకండ్ వన్ జగత్ ప్లస్ నాటకం, థర్డ్ వన్ జగతి ప్లస్ నాటకం, ఫోర్త్ వన్ జగత్ ప్లస్ నాటకం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారా మరి? Second one is the right answer అవుతుంది అండి. జగత్ ప్లస్ నాటకం, జగన్ నాటకం. Sorry friends, fourth one is the right answer అవుతుందండి. సో జగత్ ప్లస్ నాటకం జగన్ నాటకం, fourth one is the right answer. ఎలా అవుతుంది? ఏం సంధి ఇది అసలు? అనునాసిక సంధి అండి. వర్గ ప్రథమాక్షరాలకు అంటే కచట తపలకు ఇనా ఇనా నా నామాలు అనునాసికాలు పరమైనచో ఆ వర్గ అనునాసికమే ఆదేశంగా వస్తుంది. సో దాన్ని మనము అనునాసిక సంధి అంటారు. ఇది హల్ సంధి. అలాగే మనకి ఇక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చారు? జగన్నాటకం అనేది జగత్ ప్లస్ నాటకం, ఇత్ ప్లస్ నా ఈక్వల్స్ టు నా వచ్చింది. సో జగన్నాటకం అవుతుంది. సో ఇది మనకి అనునాసిక సంధి. సో నెక్స్ట్ క్వశ్చన్, సజ్జనుడు ఏ సంధి? ఫస్ట్ వన్ విసర్గ సంధి, సెకండ్ వన్ జస్వ సంధి, థర్డ్ వన్ శుత్వ సంధి, ఫోర్త్ వన్ యణాదేశ సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. సుత్ శుత్వ సంధి. సత్ ప్లస్ జనుడు సజ్జనుడు. శుత్వ సంధి అంటే ఏంటి? సకార తవర్గాలకు శకార చవర్గాలు పరమైనప్పుడు శకార చవర్గాలే ఆదేశంగా వస్తాయి. మీకు అసలు అర్థం కాలేదేమో. ఇస్ అంటే తా థా దా దాన అనే వాటికి ఇష్ కత్తిరిస చా ఛ జా జా ఇనా కలిసినప్పుడు ఇష్ అనే వర్గాలే వస్తాయి. ఇక్కడ చూడండి, సత్ ప్లస్ జనుడు, సత్ ప్లస్ జనుడు సజ్జనుడు, ఇత్ ప్లస్ జా జా వచ్చింది. సో ఇది మనకి సకార తవర్గాలకు సకార చవర్గాలు పరమైనప్పుడు సకార చవర్గాలే ఆదేశంగా వస్తాయి. సో దీన్ని మనము శుత్వ సంధి అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, పయోధరము విడదీయగా, పయోధరము విడదీయగా. సో ఫస్ట్ వన్ పయః ప్లస్ ధరము, సెకండ్ వన్ పయో ప్లస్ అధరం, థర్డ్ వన్ పా ప్లస్ ఓధరం, ఫోర్త్ వన్ పయః ప్లస్ ఓధరం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. పయహ ప్లస్ ధరము పయోధరము అవుతుంది. విసర్గ సంధి. అకారం పూర్వమందున్న విసర్గకు వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరాలు హ యా వారాలు పరమైనచో విసర్గ ఓకారంగా మారుతుంది. అంటే విసర్గకు ముందు ఉన్న ఆ అనే అక్షరానికి వర్గంలోని తృతీయ అక్షరాలు కానీ చతుర్థ అక్షరాలు కానీ పంచమాక్షరాలు కానీ కలిస్తే విసర్గ ఓగా మారుతుంది. సో పయహ ప్లస్ ధరము పయోధరము అవుతుంది. ఆహ్ ప్లస్ ధ ఓ అవుతుంది. సో ఇది మనకి విసర్గ సంధి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సంస్కృత సంధి ఏది? ఫస్ట్ వన్ అకార సంధి, సెకండ్ వన్ ఉకార సంధి, థర్డ్ వన్ విసర్గ సంధి, ఫోర్త్ వన్ ఎడాగమ సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer. విసర్గ సంధి ఆల్రెడీ చెప్పా సంస్కృత సంధులు, అలాగే మనకి తెలుగు అచ్చు సంధులు, హల్ సంధులు వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసేసా. సో మనకి సంస్కృత సంధి వచ్చేసరికి విసర్గ సంధి. సో నెక్స్ట్ వన్, ఆ ప్లస్ రుకా కలిపితే ఏర్పడు సంధి ఏది? ఫస్ట్ వన్ సవర్ణ దీర్ఘ సంధి, సెకండ్ వన్ వృద్ధి సంధి, థర్డ్ వన్ త్రికము, ఫోర్త్ వన్ గుణ సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
గుణసంధి. ఆల్రెడీ వీటన్నిటికీ ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చేసాను. సో మీరు టకటక ఆన్సర్స్ మాత్రం చేసేయాలి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఏఓఆర్ అనునవి. ఆల్రెడీ ఇది కూడా నేను చెప్పేశాను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు. ఫస్ట్ వన్ త్రికాలు, సెకండ్ వన్ గుణాలు, థర్డ్ వన్ వృద్ధులు, ఫోర్త్ వన్ యక్షులు. సో ఏంటి చెప్పండి ఆన్సర్? గుణసంధి చెప్పేటప్పుడు చెప్పానండి, ఏఓఆర్ అన్నవి గుణాలు. Second one is the right answer. So next question, ఈ క్రింది వాటిలో వృద్ధులు ఏవి? వృద్ధి సంధి చెప్పేటప్పుడు చెప్పాను. First one A A, second one O C, third one I ఔ, fourth one E A. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer. I ఔలను వృద్ధులు అంటారు. అలాగే క్రింది వాటిలో వృద్ధి సంధిని గుర్తించండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో వృద్ధి సంధిని గుర్తించండి. ఫస్ట్ వన్ ఏకైక, సెకండ్ వన్ దేవైశ్వర్యం, థర్డ్ వన్ మహైశ్వర్యం, ఫోర్త్ వన్ పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ నేను చెప్పేయండి. మరి వృద్ధి సంధి గురించి కూడా నేను ఆల్రెడీ చెప్పేశాను కదా. So fourth one is the right answer. అన్నీ అవుతాయి. ఏక ప్లస్ ఏక ఏకైక, దేవ ప్లస్ ఐశ్వర్యం దేవైశ్వర్యం, మహా ప్లస్ ఐశ్వర్యం మహైశ్వర్యం. సో ఇవన్నీ కూడా మనకి వృద్ధి సంధులే. సో నెక్స్ట్ క్వశ్చన్, సరళాలు అంటే ఏంటి? ఫస్ట్ వన్ కచట తప, సెకండ్ వన్ గసడ దవ, థర్డ్ వన్ మావడ, ఫోర్త్ వన్ గడ చి గజ దద బ గజడ దబలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇంతకు ముందు క్లాస్లో చెప్పానండి సరళాలంటే ఏంటి, పరుషాలంటే ఏంటి, ఇవన్నీ కూడా ఆల్రెడీ చెప్పేశాను. సో మనకి గజడ దబలను సరళాలు అంటారు, కచట తపలను పరుషాలు అంటారు. సో ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, హ్రస్వ ఆకారాన్ని ఏమందురు? ఫస్ట్ వన్ అత్తు, సెకండ్ వన్ ఇత్తు, థర్డ్ వన్ ఉత్తు, ఫోర్త్ వన్ టిత్తు. కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఆప్షన్స్ అలా ఉన్నాయండి, నేనేం చేస్తాను? First one is the right answer అండి. హ్రస్వ అకారం అంటే పొట్టి అకారం, అత్తు అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఒక ప్లస్ ఒక, ఫస్ట్ వన్ ఒక ఒక, సెకండ్ వన్ ఒకనొక, థర్డ్ వన్ ఒక్కొక్క, ఫోర్త్ వన్ ఒక్కొక్క. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఎక్స్ప్లెనేషన్స్ అంతా ముందే ఇచ్చేసాను. సో మీరు ఆన్సర్స్ మాత్రం టకటక టకటక చేసేయండి. అలాగే లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. So second one is the right answer, ఒకనొక, ఒక ప్లస్ ఒక, ఒకనొక. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రథమ విభక్తి మీద ఉత్తునకు అచ్చుపరమైన సంధి ఏది? ఫస్ట్ వన్ వైకల్పికం, సెకండ్ వన్ నిషేధం, థర్డ్ వన్ బహుళం, ఫోర్త్ వన్ నిత్యం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో చెప్పేసా, fourth one is the right answer. నిత్యము అంటే ఏంటి అనేది మీకు వివరించి మరీ చెప్పాను. సో స్టార్టింగ్ లైవ్లోకి ఎవరైనా ఇప్పుడు వస్తే మాత్రం స్టార్టింగ్లో చూడండి, క్లియర్గా వివరించా. సో నెక్స్ట్ క్వశ్చన్, కరు చిరు కాడు నాడు నీడు శబ్దముల రా డా లా ఖర్చు పరమైతే వచ్చేది. ఫస్ట్ వన్ టా, అంటే టా కింద టా టా, సెకండ్ వన్ టా, థర్డ్ వన్ టూ, ఫోర్త్ one ద్విరుక్త హల్లు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer. కట్టకడు, చిట్ట చిడు అంటే కరు చిరు కడు నడు వస్తాయి కదా, సో ఇటువంటప్పుడు టాకారం అనేది వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, త్రికము మీది అసంయుక్త హల్లునకు ద్విత్వము. ఫస్ట్ వన్ ఆదేశం, సెకండ్ వన్ వైకల్పికం, థర్డ్ వన్ బహుళం, ఫోర్త్ వన్ ఏకాదేశం. ఏమవుతుంది? ఫాస్ట్గా చెప్పేయండి. Third one is the right answer అండి. చెప్పండి, దానికి సంధి తెలీదా? త్రికము మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళంబుగానగు. సో మనకి ఇది బహుళం వస్తుంది. ఏ సంధి? త్రిక సంధి. త్రికము మీద అసంయుక్త హల్లునకు ద్విత్వము బహుళంబుగానగు. సో నెక్స్ట్ క్వశ్చన్, సరసపు మాట, ఇందులో సంధి కార్యము. ఫస్ట్ వన్ ఆగమము, సెకండ్ వన్ ఆదేశము, థర్డ్ వన్ నిత్యము, ఫోర్త్ వన్ వైకల్పికము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. నేను ఆల్రెడీ చెప్పేసా, వివరించేసా స్టార్టింగ్లోనే, మీరు ఇప్పుడు చూస్తే మాత్రం చూసేయండి. సో ఆన్సర్ చేసేయండి. Second one is the right answer, ఆదేశము. ఇందులో సంధి కార్యము ఆదేశము. సో నెక్స్ట్ క్వశ్చన్, ఆహాహా అనునది ఏ సంధి? ఫస్ట్ వన్ సవర్ణ దీర్ఘ సంధి, సెకండ్ వన్ ఆత్మ సంధి, థర్డ్ వన్ ఆమ్రేడిత సంధి, ఫోర్త్ వన్ వృద్ధి సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఆమ్రేడిత సంధి. ఆమ్రేడిత సంధి అంటే ఏంటి? అచ్చునకు ఆమ్రేడితము పరంబగునప్పుడు సంధి తరచుగానకు. అచ్చునకు ఆమ్రేడితము పరంబగునప్పుడు సంధి తరచుగానకు. అచ్చు అంటే హా, ఆహా ప్లస్ ఆహా ఆహా ఆహా, అమ్మ ప్లస్ అమ్మ అమ్మ అమ్మ, ఔరా ప్లస్ ఔరా ఔరా ఔరా. సో ఇవన్నీ కూడా మనకి ఆమ్రేడిత సంధులేనండి. సో నెక్స్ట్ క్వశ్చన్, నట్ట నడుమ డాష్ సంధి. ఫస్ట్ వన్ వృద్ధి సంధి, సెకండ్ వన్ ఆమ్రేడిత సంధి, థర్డ్ వన్ టుగాగమ సంధి, ఫోర్త్ వన్ ద్విరుక్త టకార సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇది కూడా ఆమ్రేడిత సంధి అనండి. నడుమ ప్లస్ నడుమ నట్ట నడుమ.
ఆమ్రేడితము పరమగునప్పుడు కడాదుల తొలి అచ్చు మీద వర్ణంబులకెల్లా అదంతంబగు ద్విరుక్త టకారంబగు. అంటే కడ చివర, తుద మొదలు, తెరువు, నడుమ మొదలగునవి ఇలాంటివన్నీ కూడా మనకి ఈ యొక్క ఆమ్రేడిత సంధిలోనే కనిపిస్తాయి. కడ ప్లస్ కడ, కట్టకడ, చివర ప్లస్ చివర, చిట్ట చివర, బయలు ప్లస్ బయలు, బట్ట బయలు, తుదా ప్లస్ తుదా, తొట్ట తుదా, అదుకు ప్లస్ అదుకు, అందదుకు, చెదురు ప్లస్ చెదురు, చెల్లా చెదురు. సో ఇవన్నీ కూడా మనకి ఆమ్రేడిత సంధి అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఉకార అకార ఇకార సంధులను ఒత్వ ఆత్వ ఇత్వ సంధులు అనడానికి కారణం ఏంటి? ఫస్ట్ వన్ తపరకరణం, సెకండ్ వన్ దీర్ఘత్వం, థర్డ్ వన్ సంయుక్తం, ఫోర్త్ వన్ ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ నాకు ఇది అంతగా తెలియదు ఫ్రెండ్స్, బట్ ఆన్సర్ వచ్చేసరికి తపరకరణం అంట. ఈ తపరకరణం అంటే ఏంటి అనేది నేను కనుక్కుంటాను, ఇంతవరకు నేను కూడా వినలేదు, so sorry. So next question మనం ఒకసారి చూసుకుందాము. దీపాలు డాష్ సంధి. ఫస్ట్ వన్ సవర్ణ దీర్ఘ సంధి, సెకండ్ వన్ మువర్ణ లోపము సంధి, థర్డ్ వన్ పుంపువాదేశ సంధి, ఫోర్త్ వన్ లులనల సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి, లులనల సంధి. దీపము ప్లస్ ఆ లు దీపాలు వస్తుంది. సో ఎలానో ఒకసారి చూసుకుందాము. లు లా నాలు పరమగునప్పుడు ఒకానొకచో మూ గాగం బగును లోపము తత్పూర్వ స్వరమునకు ద్వేర్ దీర్ఘము విభాషణగు. అసలు అర్థం కాలేదు కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ మనము వజ్రములు తీసుకున్నాం అనుకోండి, వజ్రాలు తీసుకున్నాం అనుకోండి, వజ్రము ప్లస్లు వజ్రాలు వజ్రములు అంటాము. అలాగే ఇక్కడ దీపములు దీపాలు ఈ రెండు విధాలుగా మనము చెప్పుకోవచ్చు. దీపము ప్లస్లు దీపములు. ఇక్కడ ము అనేది వర్ణానికి లు లా నాలు పరమగునప్పుడు మనకి ఆ ఈ ము అనే పదము లోపమై ఈ లులనలు ఏర్పడతాయి కాబట్టి దీనికి దీర్ఘము విభాష అవుతుందన్నమాట. సో లులనల సంధి, దీపము ప్లస్ లు దీపాలు, అలాగే వజ్రము ప్లస్ లు వజ్రాలు, ముఖము ప్లస్ నా ముఖాన, అలాగే ముత్యము ప్లస్ లు ముత్యాలు ముత్యములు, నృత్యము ప్లస్ లు నృత్యములు. ఈ విధంగా మనం చాలా చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, కాలు సేతులు సంధి. ఫస్ట్ వన్ సరళాదేశ సంధి, సెకండ్ వన్ గసడ దవాదేశ సంధి, థర్డ్ వన్ సకార సంధి, ఫోర్త్ వన్ గుణ సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. కాలు ప్లస్ చేతులు కాలు సేతులు అవుతుంది, అంటే గసడ దవాదేశ సంధి. ప్రథమ మీది పరుషాలకు గసడ దవలు బహుళంబుగానగు.
లేదా ద్వంద్వంబునందు పదంబుపై పరుషములకు గసడ దవలగు. సో ఇదే విధంగా మళ్ళీ కాయ ప్లస్ కూరలు కాయగూరలు, తల్లి ప్లస్ తండ్రులు తల్లిదండ్రులు, ఇవన్నీ కూడా మనకి గసడ దవ దేశ సందులకి వస్తాయి. పగా ప్లస్ పగా ప్లస్ కొని పగగొని, ఇది కూడా మనకి గసడ దవాదేశ సంధికి వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, సముద్రపు టొడ్డు సంధి విడదీయము. ఫస్ట్ వన్ సముద్రపు ప్లస్ ఒడ్డు, సెకండ్ వన్ సముద్రము ప్లస్ టొడ్డు, థర్డ్ వన్ సముద్రము ప్లస్ ఒడ్డు, ఫోర్త్ వన్ సముద్రము ప్లస్ ఒడ్డు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, సముద్రము ప్లస్ ఒడ్డు correct answer. So next question, గుణవంతురాలు విడదీయగా. ఫస్ట్ వన్ గుణవంత ప్లస్ ఆలు, సెకండ్ వన్ గుణవంతు ప్లస్ ఆలు, థర్డ్ వన్ గుణము ప్లస్ ఆలు, ఫోర్త్ వన్ గుణవంతు ప్లస్ రాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer, గుణవంత plus ఆలు గుణవంతురాలు. సో నెక్స్ట్ క్వశ్చన్, కెందామర విడదీయము. ఫస్ట్ వన్ కెంద ప్లస్ ఆమర, సెకండ్ వన్ కెంపు ప్లస్ తామర, ఫోర్త్ వన్ థర్డ్ వన్ కెంపు ప్లస్ దామర, ఫోర్త్ వన్ కే ప్లస్ తామర. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer, కెంపు ప్లస్ తామర కెందామర. ఇక్కడ గుణవంతురాలు వచ్చేసరికి రుగాగమ సంధి అండి. పేతాది శబ్దాలకు అంటే కర్మదాలయమున పేతాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైనప్పుడు రుగాగమ సంధి అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, మధ్వరి సంధి ఏది? ఫస్ట్ వన్ ఎణాదేశ సంధి, సెకండ్ వన్ గుణ సంధి, థర్డ్ వన్ వృద్ధి సంధి, ఫోర్త్ వన్ సవర్ణ దీర్ఘ సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి. సారీ సారీ ఎనాదేశ సంధి is the right answer అండి. First one is the right answer. నేను ఆల్రెడీ చెప్పేశాను ఎనాదేశ సంధి గురించి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఆటలాడు ఏ సంధి? ఫస్ట్ వన్ అత్వ సంధి, సెవెన్ సెకండ్ వన్ సవర్ణ దీర్ఘ సంధి, థర్డ్ వన్ ఒత్వ సంధి, ఫోర్త్ వన్ లోల నల సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఉత్తునకు అచ్చు పరంబగినప్పుడు ఆటలు ప్లస్ ఆడు ఒత్వ సంధి, third one is the right answer. So next question, బ్రహ్మర్షి ఏ సంధి? ఫస్ట్ వన్ సవర్ణ దీర్ఘ సంధి, సెకండ్ వన్ యణాదేశ సంధి, థర్డ్ వన్ గుణ సంధి, ఫోర్త్ వన్ వృద్ధి సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. గుణ సంధి, బ్రహ్మ ప్లస్ ఋషి. సో గుణ సంధి ఆల్రెడీ చెప్పేసా, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసేసా. సో నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది విడదీయము. ఫస్ట్ వన్ పది ప్లస్ తొమ్మిది, సెకండ్ వన్ పా ప్లస్ తొమ్మిది, థర్డ్ వన్ పదు ప్లస్ తొమ్మిది, ఫోర్త్ వన్ పన్ను ప్లస్ తొమ్మిది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So first one is the right answer అండి. పది ప్లస్ తొమ్మిది పంతొమ్మిది. సో నెక్స్ట్ క్వశ్చన్, అయుధిష్ఠిరుడు సంధి. ఫస్ట్ వన్ ఎడాగమ సంధి, సెకండ్ వన్ ద్విత్వ సంధి, థర్డ్ వన్ ఎడాదేశ సంధి, ఫోర్త్ వన్ ఎడాగమ త్రిక సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. నేను స్టార్టింగ్లో ఎక్స్ప్లెనేషన్స్ అంతా ఇచ్చేసాను. సో ఇప్పుడు ఎవరైనా లైవ్కి వస్తే స్టార్టింగ్ నుంచి మళ్ళీ చూడండి. So fourth one is the right answer అండి, ఎడాగమ త్రిక సంధి అయుధిష్ఠిరుడు. సో నెక్స్ట్ క్వశ్చన్, అక్షౌహిణి సంధి విడదీయగా. ఫస్ట్ వన్ అక్ష ప్లస్ ఊహిణి, సెకండ్ వన్ అక్షో ప్లస్ హిని, థర్డ్ వన్ అక్షో ప్లస్ ఓహిణి, ఫోర్త్ వన్ ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో నా ఛానల్లో క్లాసెస్ కూడా చేస్తున్నాను. ఇటువంటి మరెన్నో previous and practice questions videos కూడా చేశాను. తెలంగాణకు వేరేగా, ఏపీకి వేరేగా, థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాటిలో అన్నిటి ఉన్నటువంటి అన్ని అర్థాలు, సందులు, సమాసాలు ఇలా ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్స్లో ఉన్నవి కూడా ఒకే వీడియో రూపంలో మీ అందరికీ అందించాను. అవి కూడా ఒకసారి ఎవరైనా చూడకపోతే చూడండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి, ఎందుకంటే ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం. సో ఆన్సర్ వచ్చేసరికి first one is right answer అండి, అక్ష ప్లస్ ఓహిణి అక్షౌహిణి అవుతుంది. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ